ఓం నమో వెంకటేశాయ. ఉత్తర క్రియలకై వచ్చిన బంధుమిత్రులకు మహర్షులకు తగు రీతిలో అతిథి గౌరవాది సత్కారాదులు చేసి సంతృప్తిపరిచి సెలవు తీసుకున్నాడు తొండమానుడు. ఓం నమో వెంకటేశాయ. వసుదానుడు తొండమానుల యుద్ధం. తొండమానుడు వసుదానుల రాజ్య విభేదాలు. ఇలా మహారాజైన ఆకాశుడు మరణించిన కొంతకాలమునకు తొండమానుడికి అన్నకుమారుడైన వసుదానునికి రాజ్యంలో భేదాలు ఏర్పడ్డాయి. మొదట్లో కొంతకాలం ఇద్దరూ సఖ్యతగా పినతండ్రి తొండమానుడు కుమారుడు వసుదానుడు కలిసి రాజ్యపాలన చేశారు. వసుదానుడు యువరాజుగా తొండమానుడు రాజ్యాధికారం నిర్వహించాడు. ఆకాశరాజు అనంతరం తొండమానుడు తానే స్వతంత్రంగా తన రాజ్య పరిపాలన చేయదలిచిన వాడై తాను ప్రత్యేకముగా ఉండదలచెను. ఆకాశుని రాజ్యం సమభాగములుగా పంచటంలో ఇటు తొండమానునికి అటు వసుదానునికి భేదాభిప్రాయములు కలిగాయి. దుష్టబుద్ధులైన రాజపరివారం వల్ల అది చిలికి చిలికి గాలివాన కాగా చిన్న చిన్న తగాదాలు పెద్ద పెద్ద కక్షలు కార్పణ్యాల వరకు దారితీశాయి. చివరకు పినతండ్రి తొండమానునికి ఆకాశుని కుమారుడు వసుదానునికి యుద్ధం ప్రకటించబడింది. రెండు వైపులా సైన్యాన్ని సమకూర్చుకుని తమ హక్కులపై పోరాడడానికి సిద్ధపడ్డారు. ఇప్పుడు తొండమానుడు పరిస్థితినంతా శ్రీనివాస ప్రభువునకు నివేదించి జరిగిన విపత్కర పరిస్థితిని తెలియజేశారు. శ్రీనివాసుడు పద్మావతి సహితుడై తిరిగి నారాయణపురంలోని ఆకాశుని కోటకు చేరినాడు. వైపులా యుద్ధానికి దిగే ఉద్రేకంతో ఉన్న తొండమానుడు వసుదానుడు ఇద్దరూ శ్రీనివాసుని సహాయాన్ని కోరారు. శ్రీవారు శంఖచక్రాలని ఇచ్చుట. శ్రీనివాసుడు పద్మావతిని చేరబిలిచి మహారాజు ఆకాశుని మరణం తర్వాత ఏర్పడిన విపరీత పరిణామాన్ని ఇటు తొండమానుడు అటు వసుదానుడు తన సహాయాన్ని కోరారని తెలిపి ఆమె సలహాను కోరారు. పద్మావతీదేవి మాత్రం ఏం చేయగలరు? ఇటు సాక్షాత్తు పినతండ్రి కన్నతండ్రి తరువాత అంతటివాడు, అటు చూస్తే స్వయానా సోదరుడు. ఎటూ చెప్పలేక భర్త అయిన శ్రీనివాసుని చేరి వినయంగా శ్రీనివాసుని పాదాలకు నమస్కరించి ఇలా అన్నది. ఓ పురుషోత్తమ, నేను స్త్రీని, అజ్ఞానురాలను, అందులో మీకు సలహా ఇవ్వగల శక్తి నాకెక్కడిది? దయతో న్యాయం చేకూర్చండి. ఎవరికీ ప్రాణ నష్టం లేకుండా ఇద్దరినీ సమానంగా ఆదరించండి. ఇదే నాకు తోచిన సామరస్య విధానం అని చెప్పింది. శ్రీనివాసుడు ఆంతరాంగిక భక్తుడైన తొండమానుని పిలిచి తనకు ఇరుపక్షాల వారు సమానులేనని, ఇద్దరికీ కావలసిన సహాయాన్ని చేస్తానని తెలిపారు శ్రీవారు. అప్పుడు శ్రీనివాసుడు తన శంఖచక్రాలను శత్రు విజయం కోసం తొండమానునికి అనుగ్రహించారు. తాను మాత్రం నిరాయుధుడై వసుదానుని వైపు సహాయంగా నిలిచాడు. గతంలో శ్రీకృష్ణ పరమాత్మునిలాగా మహాభారత యుద్ధంలో కురుపాండవులకు సహాయం చేసిన పద్ధతిలోనే యుద్ధం సంకుల సమరంగా ఆరంభమైంది. హోరాహోరీగా జరిగిన దొమ్మి యుద్ధంలో తొండమానుడు ప్రయోగించిన చక్రాయుధం శ్రీ